హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో ఘోర బస్సు ప్రమాదం, ఆరుగురు సజీవ దహనం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, ఎలా జరిగిందనే విషయాలు పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు ప్రమాదంలో ఆరుగురు సజీవ దహనమయ్యారు. ఇక స్థానికుల వివరాల ప్రకారం బాపట్ల జిల్లా చిన్నగంజాం నుంచి పర్చూరు చిలకలూరుపేట మీదుగా హైదరాబాద్ వెళ్లేందుకు మంగళవారం రాత్రి అరవింద ప్రైవేటు ట్రావెల్స్ బస్సు నలభై మంది ప్రయాణికులతో బయలుదేరింది. ఇక వీరిలో చినగంజాం, గునసపూడి, నేలాయపాలెం వారు ఎక్కువగా ఉన్నారు. వీరంతా సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసి హైదరాబాదుకు తిరుగు ప్రయాణమైన వారే. ఇక మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో చిలకలూరుపేట మండలం అన్నబట్లవారిపాలెం, పసుమర్రు గ్రామాల మధ్య ఈ ఊరివారిపాలెం రోడ్డు వద్దకు వచ్చేసరికి ఎదురుగా వేగంగా కంకరతో వచ్చిన టిప్పర్ బస్సును ఢీకొట్టింది. దీంతో క్షణాల్లో టిప్పర్కు మంటలు రేగి ఆపై వేగం తీవ్రత దృష్ట్యా బస్సుకు మంటలు వ్యాపించాయి. ఇక ట్రావెల్స్ బస్సు డ్రైవరు మరో ఐదుగురు ఆహుతయ్యారు. మరో ఇరవై మంది వరకు తీవ్రంగా గాయపడ్డారు. కాగా బైపాస్ వరకు జరుగుతుంది. తారు రోడ్డుపై మట్టి భారీగా పేరుకుపోయింది. టిప్పర్ వేగంగా దూసుకురావడంతో టిప్పర్ డ్రైవర్ వేగాన్ని నియంత్రించలేకపోవడంతో ప్రమాదానికి కారణమైనట్లు తెలుస్తుంది.